Praise Lord children, మీ అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనములు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక కొత్త లెసన్లో మనము వెళ్ళబోతున్నాం. So lesson number seventeen, Israel in Egypt, ఐగుప్తులో ఇశ్రాయేలు. రీడింగ్ పోర్షన్ నిర్గమకాండము ఒకటి నుండి పదిహేను అధ్యాయాలు, ఇంకా కీర్తనలు నూట ఐదు పదహారు నుండి ముప్పై ఎనిమిది. మెమరీ వర్స్ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారదులను, వాగ్దానములను వీరిది. పితరులు వీరివారు, శరీరముని బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడి అయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఎప్పుడు కూడా ఆయన ప్రజలని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. ఆయన వాళ్ళని ఏం చేస్తాడు? వాళ్ళని రక్షిస్తాడు, ఆయన వాళ్ళని విడిపిస్తాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ దేవుడు ఎన్నుకున్న ప్రజలు నీ ఏ విధమైన దేవుడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని విడిచిపెట్టడు, వాళ్ళని రక్షిస్తాడు, విమోచిస్తాడు. సో వచ్చిన ప్రార్థన చేసుకుని మనం మొదలు పెట్టుకుందాం. దేవా, మీకు స్తుతులు స్తోత్రం నాయన. పరిశుద్ధ తండ్రి, ఇంతవరకు మా అందరినీ కూడా ప్రభా మీ కృపలో భద్రపరిచి మీరు కాపాడినందుకే మీకు వందనాలు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ప్రభా, ఈ కొత్త లెసన్లో మేము అడుగు పెట్టుచుండగా నాయన మీ సన్నిధి మా తోడు ఉంచండి ప్రభా, మీరే మాకు తెలియపరచండి ప్రభా. నాయన ఆత్మీయ విషయాలు ఆత్మల ద్వారా ఆత్మ ద్వారానే ప్రభా తెలుసుకోవాల్సి ఉంది కాబట్టి నాయన బిడ్డల హృదయాల్ని మీరు తెరవండి. వాళ్ళకి ప్రభా నాయన ఈ సత్యాన్ని అర్థం చేసుకోవడానికి చేయించడానికి కూడా మీ కృప నాకు దయచేయండి ప్రభా. మీ సన్నిధి మా తోడు ఉంచి మీరే మహిమగా ప్రభావం పొందుకొస్తుందిగా యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సో ఇప్పుడు మనము ఐగుప్తు ఐగుప్తులో ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా వచ్చారనే విషయాన్ని మనము చూసుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఆది కాండము నలభై ఐదో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది ఏమైంది ఇక్కడ చూడండి. ఆయనను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింప నీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. సో ఇక్కడ మనం చూస్తే ఇది ఎవరు రాశారంటే యోసేపు. ఎవరి ద్వారా ఇస్రాయేల్ ప్రజలు అక్కడికి వచ్చారంటే యాకోబుకి ఎంతమంది సంతానము? పన్నెండు కుమారులు ఇంకా ఒక కూతురు కదా. సో పన్నెండు కుమారుల్లో ఒక్కడు పేరు ఏంటంటే యోసేపు. మీ అందరికీ తెలిసి ఉండేది, జూనియర్స్లో అన్నింటిలో కూడా మనం యోసేపు గురించి మనం చదువుతూనే ఉంటాం కదా. యోసేపు యాకోబుకి ఆయన వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే యాకోబు నైంటీ వన్ ఇయర్స్ ఉంటాడో అప్పుడు ఈయన ఆయనకు ఆయనకు జన్మిస్తారనమాట. సో ఆయన నైంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆయన పుట్టాడు కాబట్టి ఆయనని ఎక్కువగా అందరికన్నా ఎక్కువగా ఆయన ప్రేమించాడు. సో ఆయనకు ఒక స్పెషల్గా అంటే ఆయన ఫేవరెట్ చైల్డ్ అనమాట. ఆయన అందరిలో ఆయన చాలా ఫేవరెట్ చైల్డ్. ఆయనకు ఒక నిలువటి అంగి, ఇంకా చాలా రంగురంగుగా ఉన్న నిలువటి అంగి ఆయనకు ఇచ్చేవాడు. So he is the favourite child of Jacob. అందరితో కూడా ఆయన మంచిగా ఉండేవాడు అనమాట. కానీ దేవుడు ఆయనకి ఏంటంటే కొన్ని కలలు ఇచ్చేవాడు అనమాట. ఆ చిన్నప్పటి నుండి కూడా ఆయన కల కలలు ఇవ్వడము జరిగింది. సో ఆయన ఏం చేసేవాడు, ఆ కలలన్నీ కూడా ఆయన ఏం చేసి వాళ్ళ అన్నలకి చెప్పేవాడు అనమాట. సో వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళకు అంటే ఆ కలలు ఎలాగ ఉండేదన్నమాట అంటే, ఇది ఫస్ట్ డ్రీమ్ ఆయనకు వస్తుందన్నమాట. ఏ విధంగా ఉందని చూడండి. మొదటి డ్రీము జెనసిస్ థర్టీ సెవెన్లో మనము చూడగలము, ఏడు ఎనిమిదిలో మనం చూస్తాం. ఇదిగోండి, అదేమనగా మనము చేనిలో పానలు కట్టుచుంటిమి, నా పాన లేచి నిలుచుండగా మీ పానలు నా పానను చుట్టుకొని నా పానకు సాష్టాంగబడినని చెప్పాను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలదవా, మా మీద నువ్వు అధికారి వగుదవా అని అతనితో చెప్పి ఆయన కలను బట్టి అతన్ని మాట్లాడటం బట్టి అతనితో మరింత పగపట్టిరి. ఆయన చేనిలో ఉన్నప్పుడు ఆయన పనలు వాళ్ళు పనలు కట్టినప్పుడు ఆయన పనుల ముందు ఈ వీళ్ళ పనులందరూ ఈ పదకొండు మంది పనులన్నీ కూడా చుట్టుకొని ఇంకా ఆయనకు సాష్టాంగము చేసినాయంట. అంటే మా మీద నువ్వు ఏలుతావా అని చెప్పేసి వాళ్ళకు చాలా కోపం జరిగింది. మొదటిగా వాళ్ళ తండ్రి ఆయనని ఎక్కువ వీళ్ళందరికన్నా ఆయన ఎక్కువ ప్రేమిస్తున్నాడు. మరి ఈయన కలలు చెప్పేది ఎలాగ ఉందంటే ఈ వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆయనకు సాష్టాంగం పడతారు, మరి ఈయన వాళ్ళ మీద అధికారం చెలాయిస్తారని చెప్పేసి వాళ్ళకు కోపం వచ్చిందన్నమాట. అదేవిధంగా ఇంకొక అలాగా ఇంకొక డ్రీమ్ కూడా ఆయనకు అదే విధంగా వచ్చింది. ఏంటంటే సూర్యచంద్రులు ఇంకా పదకొండు నక్షత్రాలు ఈయన దగ్గర వచ్చి వీళ్ళకి ఈయనకు మొక్కినట్టు ఆ విధంగా ఇప్పుడు ఆయనకు ఒక కళ వచ్చిందనమాట. సో దీన్ని బట్టి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఈయన మీద చాలా ఈర్ష్యతను ఇంకా చాలా కోపంతో ఉన్నారనమాట. సో కానీ ఈయన ఈయన మాత్రము ఎంతో తండ్రిని తండ్రి చెప్పిన మాటకు చాలా ఆయన ఒబీడియంట్గా ఉండేవాడు అనమాట. సో ఒకరోజు వాళ్ళ ఫాదర్ ఏమన్నారంటే, నువ్వు వెళ్ళి మీ అన్నలు మందని కాసుకుంటున్నారు షకీంలో, కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ వెళ్ళి చూడు, వాళ్ళు ఎలాగున్నారు, బాగున్నారా లేదా అని చూసి రమ్మని చెప్తే, సో యోసేపు అక్కడికి వెళ్తాడనమాట. దూరంలో ఆయన అంత మన్ తండ్రి మందలన్నీ వాళ్ళు కాస్తున్నారనమాట. సో ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు దూరం నుండి ఈయనను చూసేసి ఏమంటారంటే, కలలు కనివాడు వస్తున్నాడు, ఈయనని ఏం చేస్తాం మనం, ఈయనని చంపివేసేద్దాం, చంపివేసేసి ఈయన కలలన్నీ ఏమవుతాయో చూద్దాం అని చెప్పారనమాట. సో ఎప్పుడైతే పాపము యోసేపు అక్కడికి వెళితే ఆయన మీద ఉన్న ఆయన అంగిని, ఆ నిలబెట్టి అంగిని తీసేసి ఇంకా ఆయనని చంపేయాలని వాళ్ళు ఏం చేసుకున్నారు, ప్రణాళిక చేసుకున్నారనమాట.
సో ఆయన అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళకేంటంటే ఈయన ఏంటి మన మీద ఆయన ఏళ్తాడా, మరి ఆయన ఎందుకు వాళ్ళ తండ్రి ఆయనని ఎంతగా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అలాంటి కోపము వాళ్ళకు ఉందన్నమాట. సో ఆయన వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఆయన పైన అంగిని తీసేస్తారు, నిలవటి అంగిని తీసేసి ఈయనని చంపేద్దాం అనుకున్నప్పుడు, అంటే అందరిలో పెద్ద ఆయన ఎవరు? రూబన్. ఆ రూబన్ ఏమంటాడంటే, కాదు కాదు, మనము ఈయన మన సహోదరుడు కదా, ఈయనని మనము చంపివేయకూడదు, ఈయనని మనం ఏం చేస్తాము, ఈయనని ఒక బావిలో, బావి అంటే ఒక గుంతలో, నీళ్లు లేని గుంత అక్కడ ఉంటే ఆ నీళ్లు లేని గుంతలో వేసేద్దాము అని చెప్పి ఆయన నీళ్ళు లేని గుంతలో వేసేస్తారనమాట. వేసేసిన తర్వాత వీళ్ళు అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారనమాట. సో అంతలో ఏం ఏమవుతుందంటే రూబేన్ అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత యూదా ఏమంటాడంటే అక్కడి నుండి కొంతమంది వస్తున్నారనమాట. ఎవరు? ఇష్మాయిల్. ఇష్మాయిల్ వాళ్ళు వర్తకులు అనమాట. వాళ్ళంతా స్పైసెస్ అన్ని తీసుకొని వాళ్ళు ఐగుప్తుకు వెళ్తున్నారు, మర్చెంట్స్ వాళ్ళు. సో వాళ్ళు వస్తుంటే ఈయన్ని మనం చంపడం మంచిది కాదు కాబట్టి ఈయనకు వీళ్ళకు అమ్మేద్దామని చెప్పేసి ఆయన్ని అమ్మేస్తారు. ఎవరికి? ఇష్మాయిల్కు. ఇరవై నాణ్యాలకి, ఇరవై షెకెలు వెండికి వాళ్ళు ఆయన్ని అమ్మివేస్తారు అనమాట. అప్పుడు వాళ్ళు ఏంటి, ఆయనని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళి ఆయనని ఏం చేస్తారు, ఐగుప్తులో ఒకరికి ఒకే వాళ్ళని స్లేవ్ మార్కెట్ లాగా ఉంటుందన్నమాట. సో అక్కడ అమ్మివేస్తారనమాట. ఎవరికి అమ్మేస్తారంటే పోతీఫర్కు అమ్మివేస్తారు. ఆ పోతీఫర్ ఆయనని తీసుకొని వెళ్తాడనమాట. సో ఈ అక్కడ వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక పనివాడుగా పెట్టుకుంటాడు. సో ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి యోసేపుతో దేవుడు ఉన్నాడు, ఎక్కడ ఉన్నా యోసేపుతో దేవుడు ఉన్నాడు. సో దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు. సో అదే కాకుండా ఈయన ఎంతో నమ్మకస్తుడు అని ఎప్పుడైతే పోతీఫర్కి తెలిసిందో ఆయన ఏం చేశాడు, అన్ని పనులు, ఇంటి పనులు అన్నీ కూడా ఆయన మీద వదిలేసేవాడు అనమాట. సో వదిలేసిన తర్వాత ఆయన భార్య ఉంది కదా, ఆయన భార్య అక్కడ ఉండేది వాళ్ళ ఇంట్లో. భార్య ఏం చేసిందంటే ఈయన మీద కన్ను వేసింది అనమాట. ఈయన చాలా సుందరుడై ఉండేవాడు, చాలా చాలా హ్యాండ్సమ్గా ఉండేవాడు అనమాట. సో ఆమె ఊరికే ఆయన మీదకు ఒక కన్ను వేసేసి భర్త ఇంట్లో లేనప్పుడు ఆయనని ఆయనని ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేసింది, చెడిపోయాలని అనుకుందనమాట. అంటే రాంగ్ వేలో ఆమె చెప్పింది అనమాట. సో అప్పుడు ఆయన ఏం చేశాడంటే, నేను దేవునికి విరోధంగా నేను ఎట్లా పాపం చేస్తానని చెప్పేసి ఆయన ఆయన పట్టి లాగితే ఆయనకు ఉన్న వస్త్రాన్ని కూడా ఆయన వదిలేసుకొని ఆమె ఆయన పారిపోతాడు. అప్పుడు ఆమె ఆయన మీద నేరం మోపి భర్తతో చెప్పి ఈయన నన్ను నా మీద చెయ్యేశారని చెప్పి ఉల్టాగా ఆమె చెప్పేసింది, అబద్ధం చెప్తుంది అనమాట. సో అలాగే ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఆయన ఓహో నువ్వు ఇట్లాంటి పని చేసావా అని చెప్పేసి ఆయన్ని యోసేపుని తీసుకొని పోయి చెరసాలలో వేసేస్తాడు. సో యోసేపు చెరసాలలో వచ్చిన తర్వాత అక్కడ ఫారోకి ఇద్దరు పానదాయకుడును ఇంకా భక్షకారుడును వాళ్ళ ఇద్దరు కూడా ఏంటంటే ఫారోకి విరుద్ధంగా ఏదో పాపం చేశాడు కాబట్టి వాళ్ళని కూడా ఆయన ఏం చేస్తాడు, చెరసాలలో బంధించిన బంధించేస్తాడు అనమాట. సో అప్పుడు వీళ్ళిద్దరికి కూడా ఏంటంటే వాళ్ళకు కూడా కల వస్తుంది. సో ఇద్దరికి ఒక్కొక్క కల వస్తుంది అనమాట. సో ఇద్దరికి కల వచ్చినప్పుడు దానికి దానికి ఏమి ఏం దానికి అర్థం తెలుసుకోలేక వాళ్ళు బాధపడుతున్న సమయంలో ఇంకా యోసేపుకు వాళ్ళు చెప్తారనమాట. సో చెప్పినప్పుడు యోసేపు దానికి అర్థం చెప్తాడనమాట. సో ఆయన అర్థం చెప్పినప్పుడు ఇంకా వాళ్ళకి వచ్చిన కళని బట్టి పానదాయకుడికి విడుదల వచ్చేస్తుంది మూడు రోజుల్లో. ఇంకా ఈ భక్షకాయుడు ఉన్నాడు కదా, ఆయన ఏంటంటే ఆయనని ఉరియేసి తీసేస్తారనమాట. సో దానికి అర్థం ముందే ఆయన చెప్పాడు. సో యోసేపు చేసి చెప్పాడు అనమాట. సో ఆ విధంగా ఆయన ఏం చేశాడంటే యోసేపు పాన పానదాయకుడికి చెప్పారనమాట, నువ్వు ఎప్పుడైతే ఫారో దగ్గరికి పోతావో నేను చెప్పిన అంటే కళ అర్థం చెప్పాను కదా, దేవుడు నాకు బయలుపరిచాడు, మరి ఆయన దగ్గర వెళ్ళి నా గురించి నువ్వు చెప్పి నన్ను కూడా ఇక్కడ నుండి విడుదల చేయి, ఎందుకంటే నేను నేను ఎలాంటి పాపం కూడా చేయలేదు, నేను అన్యాయంగా నన్ను ఇక్కడ ఏం చేశారు బంధించారు అని చెప్తాడు. కానీ ఆ పానదాయకుడు వెళ్తాడు, కానీ ఫారో దగ్గరికి వెళ్ళి భవనంలో వెళ్ళిపోయిన తర్వాత ఈయనని పూర్తిగా మర్చిపోతాడు. మర్చిపోయిన తర్వాత ఈయనకు ఫారోకు కూడా ఏంటంటే రెండు కళలు వస్తాయి అన్నమాట. ఒక నదిలో నుండి ఏడు మంచి పుష్టిగల ఏడు ఆవులు వస్తాయి అన్నమాట. ఆవులు వస్తాయి, దాని వెనక నుండి ఇంకా చాలా బలహీనంగా ఉన్న ఆవులు కూడా ఏడు ఆవులు వస్తాయి అన్నమాట. సో ఈ ఏడు బలహీనమైన ఆవులు ఏం చేస్తాయంటే ఆ బలమైన ఆవుల్ని మింగివేస్తాయి. సో అదేవిధంగా సో ఇలాంటి రెండు రెండు కళలు ఆయనకు వస్తాయి అన్నమాట. సో అప్పుడు అది ఆయన అందరినీ పిలిచి, అక్కడ ఉన్న వాళ్ళు జ్యోతిష్యులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి దీనికి అర్థం ఏంటి అని చెప్పమంటే ఎవరు కూడా చెప్పలేకపోయారు అనమాట. అప్పుడు ఈయనకు అంటే ఈ పానదాయకునికి యోసేపు గురించిన జ్ఞాపకం చేసుకున్నాడు అనమాట. అప్పుడు ఆయన చెప్పాడనమాట, నేను ఎప్పుడైతే సరసాలు ఉన్నానో నాతో ఒక ఆయన ఉన్నాడు, హెబ్రీకి చెందినవాడు, ఆయన ఏంటంటే ఆయన పేరు యోసేపు, ఆయన ఆయన ఏంటంటే ఆయన నాకు కల చెప్పాడు, అదేవిధంగా జరిగింది అని చెప్పినప్పుడు సరే ఆయన తీసుకురామని చెప్తే ఆయన ఆయన దగ్గరికి వస్తారన్నమాట. సో అప్పుడు ఆయన ఆయన ఫారో అంటే ఫారో ఏం చేస్తాడు యోసేపుకి, ఈ విధంగా నాకు కల వచ్చింది, మరి దీనికి అర్థం చెప్పగలవా అని చెప్తే అది ఆయన ఏమంటాడంటే, నా అర్థం చెప్పేది దేవుడే కాబట్టి నీకు వచ్చిన కల ఏంటంటే ఇప్పుడు ఏడు ఏడు మంచి పుష్టి అయిన ఆవులు అంటే ఏడు సంవత్సరములు చాలా మంచిగా మీకు ఏంటంటే కోత వస్తుంది. సో ఏడు సంవత్సరాల తర్వాత ఇంకొక ఏడు సంవత్సరాలు చాలా సన్నగా ఉన్న ఆవులు ఉన్నాయి, అవి ఏంటంటే చాలా మీకు కరువు కాలం ఉంటుందన్నమాట, మీకు ఎంత మాత్రం కూడా పంటలు రావు. సో అలాంటి అలాగా ఉంటాయి, దాన్ని మీకు దేవుడు బయలుపరిచాడు అని చెప్తాడు. సో అదే కాకుండా ఆయన ఒక సలహాను కూడా ఇస్తాడనమాట. ఏంటంటే మీరు ఇప్పుడు ఏడు సంవత్సరాలు పుష్టి కాలం పుష్టి సమయం ఉంది కదా, చాలా విస్తారమైన పంటలు వస్తాయి కదా, అందులో నుండి మీరు ఏం చేయాలి, వన్ ఫిఫ్త్ తీసుకో తీసుకొని మీరు పెట్టి తర్వాత కరువు కాలం వచ్చినప్పుడు దాన్ని అందరికీ లేని సమయంలో వాళ్ళకు ఆహారాన్ని పంచిపెట్టండి, ఎవరైనా ఒకరిని మంచి జ్ఞానవంతుని తీసుకొని చేయమని చెప్తారనమాట. సో అందుకు ఆయన ఏం చేస్తాడంటే, ఫారో ఏమంటాడంటే, నీలో దేవుని ఆత్మ ఉంది కాబట్టి నిన్నే నేను గవర్నర్గా చేస్తాను అని చెప్పేసి, ఇంకా ఆయనకు తర్వాత అంటే ఫారో తర్వాత ఈయన సెకండ్ పర్సన్గా ఆయనని గొప్పగా ఆయనని హెచ్చిస్తాడనమాట. ఐగుప్తులో ఈయన ఒక పెద్ద గవర్నర్ పోస్ట్లో వచ్చేస్తాడనమాట. సో దేవుడు ఆయనకు ఏం చేశాడు, ముందే ఒక కల ఇచ్చాడు. సో ఆ కళని ఆయన పూర్తి చే చేసే వరకు కూడా ఎంతో కాలము గతించిపోయింది. సో మనకు కూడా దేవుడు ఎన్నో విషయాలు తెలియపరుస్తాడు, కానీ వెంటనే అది మనం ఏమనుకుంటాం, వెంటనే అది జరిగిపోవాలని. కానీ వెంటనే జరగలేదు. ఆయన ఎన్నో ఎన్నో కష్టాల నుండి ఆయన వచ్చి, కానీ దేవుడు ఆయన ఎంత మాత్రం వదిలిపెట్టలేదు, ఆయన విడిపించాడు. మనం ఇప్పుడే చూసాం కదా, దేవుడు ఆయన బిడ్డల్ని ఎంత మాత్రం వదిలిపెట్టడు, ఆయన రక్షిస్తాడు, వాళ్ళని విడిపిస్తాడు. సో యోసేపుని కూడా అదేవిధంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయనకు ఇచ్చిన కల ఇంకా నెరవేర్చబడినట్లు ఇక్కడ ఆయన ఏం చేస్తాడు, ఆయన ఐగుప్తులో ఒక అధిపతిగా చేస్తాడనమాట. సో ఆ కాలంలో ఏం జరిగిందంటే కరువు అక్కడే మాత్రం అక్కడే కాదు, ఐగుప్తులోనే కాదు కానీ కానాన్ దేశంలో విస్తరించింది. అప్పుడు కానాన్ దేశంలో విస్తరించినప్పుడు ఇంకా ఇజ్రాయేల్ ప్రజలు అక్కడ ఉన్నారు కదా, వీళ్ళు అంటే యోసేపు అన్నలందరూ అక్కడ ఉన్నారు, అన్న ఇంకా వాళ్ళ తండ్రి కూడా అక్కడే ఉన్నాడు. సో అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకు భోజనానికి తినడానికి ఏమీ లేదనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, యాకోబు ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళండి, మీరు ఏంటి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు, మీరు వెళ్ళి మీరు ఏం చేయండి, మీరు ఐగుప్తుకి వెళ్ళి అక్కడ ఆహారం ఉందని నేను తెలుసుకున్నాను, ధాన్యం ఉందని, అక్కడ ధాన్యం తీసుకురండి అని చెప్పేసి వీళ్ళని పంపిస్తారనమాట. అక్కడ పంపించిన తర్వాత వాళ్ళు యో యోసేపుకైతే ఈయన వీళ్ళ అన్నల్ని గుర్తుపెడతాడు, కానీ వీళ్ళ అన్నలు ఏంటి యోసేపుని గుర్తుపట్టరు, ఆయన అమ్మి వేశారు కదా, ఇంకా ఆయన గుర్తు గుర్తుపట్టరు వాళ్ళు. సో ఆ విధంగా తర్వాత ఇంకొకసారి రెండోసారి అట్లా ఏంటంటే యోసేపు వాళ్ళని కూడా కొంచెము కొంచెం సతాయిస్తాడు అనమాట. ఆ విధంగా చెప్పేసి తర్వాత ఆయన తను తాను బయలుపరుచుకుంటాడు. అప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ తండ్రి ఉన్నాడు అంటే మా తండ్రి ఇంకా ఉన్నాడా అని చెప్పేసి ఆ యాకోబుని కూడా తండ్రిని కూడా ఇక్కడికి తీసుకురమ్మను అని చెప్తారనమాట. సో వాళ్ళందరూ ఏం చేస్తారంటే అందరూ కలిసి తండ్రికి ఎంతో సంతోషం అయిపోతుంది, యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు అని చెప్పేసి. సో వాళ్ళందరూ కూడా ఎంతమంది అంటే ఒక డెబ్బై మంది ఉంటారు. సో ఆ డెబ్బై మంది కూడా ఏం చేస్తారంటే ఆయనకు అప్పుడే ఏంటంటే ఒక టూ ఇయర్సే అయిందనమాట అక్కడ, ఏంటి కరువు కాలం స్టార్ట్ అయ్యి. సో ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంది కదా, కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్ కూడా మీరు అక్కడ ఎందుకు ఉంటారు, మీరు నా దగ్గరికి ఉంటే మీకు అన్ని విషయాల్లో నేను మీకు సహాయం చేస్తానని చెప్పేసి మీరందరూ కూడా ఐగుప్తుకే వచ్చేసేయండి అని చెప్పేసి యోసేపు యాకోబుకి మాట పంపిస్తాడనమాట. అప్పుడు వాళ్ళందరూ కూడా కలిసి వాళ్ళు ఇక్కడ ఐగుప్తుకి వస్తారు. అక్కడ ఒక స్థలం గోషేన్ అనే ఒక స్థలం ఉంటుంది. అది చాలా ఏంటంటే చాలా మంచి ఫర్టైల్ సాయిల్ అనమాట. అదే కాకుండా అక్కడ చాలా పచ్చిటి గడ్డి కూడా ఉంది. ఇంకా వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళకు చాలా మేకలు అదంతా ఉన్నాయి కదా, అందుకనే వాళ్ళు ఏంటంటే గోషేన్ అనే స్థలంలో ఉన్నారు. సో ఆ సమయంలో ఏంటంటే వాళ్ళు ఐగుప్తు వాళ్ళతో కలవకుండా వాళ్ళు ఏంటి ఆ స్థలంలో ఐగుప్తులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ కొరకు సపరేట్గా ఒక స్థలంని పెట్టుకున్నారనమాట. ఆ స్థలంలో వాళ్ళు ప్రత్యేకతని వాళ్ళు కాపాడుకోవడము జరిగింది. సో ఈ విధంగా మనం చూస్తే ఏ విధంగా ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తుకు వచ్చారు అంటే దేవుడు అబ్రహాంతో చెప్పాడు, సో మీ నీ, నీ సంతానము అందరు కూడా ఏంటి కొంతకాలము నాలుగు వందల సంవత్సరము, ఇంకా ఆ సమయం నుండి నాలుగు వందల సమయం మీరు ఒక దేశంలో మీరు ఎలాగా బానిసలుగా ఉంటారు, తర్వాత వాగ్దానం చేయబడిన ఆ దేశాన్ని నేను ఇస్తానని ఆయనతో చెప్పారనమాట. సో ఆ వాగ్దానము ఇక్కడ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమైపోయారు, అక్కడికి యో యోసేపు దగ్గరికి ఐగుప్తుకు వచ్చేస్తారు. అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా అంతా కూడా వాళ్ళకి ఆహారం అంతా సమస్తం దొరుకుతుంది. వాళ్ళు ఆ ఏ సమయంలో వాళ్ళు వచ్చారంటే అక్కడ హిక్సోస్ అనే ఒక డైనాసిటీ, హిక్సోస్ అనే డైనాసిటీ రాజులుగా ఉన్నారనమాట. అప్పుడు ఆ హిక్సోస్ వాళ్ళ రాజవంశము ఉందన్నమాట. సో ఆ సమయంలో వీళ్ళందరూ వచ్చారు. సో ఆయన చాలా యోసేపుకు చాలా క్లోజ్గా ఉండేవాడు. క్లోజ్గా ఉండేవాడంటే ఆయనకే కదా ఆయన కళల్ని ఆయన అర్థం చేసి చెప్పాడు. సో ఆయనకు వాళ్ళకి చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు వీళ్ళు చాలా ఫేవరబుల్గా ఉండేవాడు. సో తర్వాత ఏమైందంటే కొంతకాలం తర్వాత ఆ ఆ ఫారో చనిపోతారు అనమాట. ఆ ఫారో చనిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా చనిపోతారు. ఎవరు? యోసేపు వీళ్ళందరూ కూడా చనిపోతారు. సో తర్వాత వేరే ఒక ఇవి అంటే యోసేపుని ఎరుగని ఇంకొక ఫారో అక్కడికి అక్కడ ఏలడానికి ఉంటాడనమాట, వస్తాడనమాట. సో ఆ సమయంలో ఆయన చూస్తాడు, వీళ్ళు ఏంటి యాకోబు సంత ఇస్రాయేల్ ప్రజలు ఇక్కడికి వచ్చారు, వీళ్ళేంటి వీళ్ళు బానిసలు, కానీ వీళ్ళు వీళ్ళు ఎంతో గొప్ప జనాంగంగా మారిపోయారు అని చెప్పేసి ఆయన వాళ్ళ వాళ్ళ విషయంలో ఆయనకి ఏంటంటే కొంచెము సందేహం కలిగిందనమాట. సో వీళ్ళు ఏంటంటే మనకన్నా ఎక్కువ అయిపోతున్నారు. సో వీళ్ళు వచ్చినప్పుడు సెవెంటీ మెంబర్సే. సో కానీ ఇప్పుడు టూ హండ్రెడ్ ఇయర్స్లో వాళ్ళు ఎంత అయిపోయారంటే ముప్పై లక్షలు పైన పైన అయిపోయారు అనమాట. సో ముప్పై లక్షలు అయిపోయారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం ఏం చేస్తారు ఆ సమయంలో ఏంటంటే ఐగుప్తులో అంటే ఇప్పుడు వేరే ఫారిన్ రూలర్స్లో వచ్చి ఏం చేసేవాళ్ళు అనమాట, అటాక్ చేసేవాళ్ళు. అంటే it's natural కదా. సో ఫారిన్ రూలర్స్ వచ్చి ఎవరైనా వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తే అప్పుడు ఏం చేస్తారు, సపోజ్ ఈ ఇస్రాయేల్ ప్రజలు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళ వీళ్ళ జనాంగం చాలా ఎక్కువ అయిపోయింది కాబట్టి మా అంటే మా శత్రువులతో వాళ్ళు కలిసిపోయి మా మీద అటాక్ చేస్తారో ఏమో, ఇంకా మా దేశాన్ని వాళ్ళు తీసుకుంటారో ఏమో అని చెప్పేసి వాళ్ళు భయపడుకొని వాళ్ళు ముందుగానే ఏంటంటే చాలా జ్ఞానంతో వాళ్ళు ప్రవర్తించడం మొదలుపెట్టారనమాట. ఏంటంటే వీళ్ళని ఏ విధంగా నేనేం చేయాలి, అణగదొక్కాలి, వీళ్ళని సప్రెస్ చేయాలా, నేను సప్రెస్ చేసేస్తే అప్పుడు ఏమవుతారు వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళని భయపెట్టియాలి. ఎందుకంటే వీళ్ళకి చాలా భయం అయిందనమాట. ఇస్రాయేల్ ప్రజలను చూస్తే వాళ్ళకి భయం అయిపోయింది, వీళ్ళు మా మీద ఇంకా మమ్మల్ని వెళ్ళడానికి వాళ్ళు వస్తారో ఏమో అని చెప్పేసి వాళ్ళు చాలా ఇదిగా చేస్తారనమాట. అప్పుడు ఏంటంటే డెబ్బై మంది ఇంతమంది ముప్పై లక్షలు అయిపోయేసరికి వీళ్ళు వీళ్ళని మనం ఏం చేయాలా, వీళ్ళు చాలా బలవంతులుగా కూడా ఉన్నారు, సో ఇప్పుడే మనం ఏం చేస్తాం, వీళ్ళని మనము అణగతొక్కాలని అనుకున్నారు. సో అప్పుడు అనేక విధమైన కష్టాలు, కష్టములు, శ్రమలు వాళ్ళ మీద వేశారనమాట. బానిసలుగా చేసుకున్నారనమాట. చాలా హెవీ వర్క్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని చాలా హింసించడం మొదలుపెట్టారనమాట. సో వాళ్ళ టాస్క్ మాస్టర్స్ వాళ్ళ మీద పని చేయించడానికి మరి పని మనుషుల్ని పెట్టి వాళ్ళని చాలా కొట్టడము, ఇంకా తిట్టడము, వాళ్ళని బా బాగా పని చేయించడము, ఆ విధంగా వాళ్ళని ఏం చేస్తుంటే వాళ్ళు బాగా కష్టపెట్టించారనమాట. రాజు ఏం చేశారంటే అక్కడ మగపిల్లలు ఎవరైతే హిబ్రియులకు జన్మిస్తారో వాళ్ళందరినీ కూడా నువ్వు చంపివేయాలి. ఎవరితో చెప్పారంటే అక్కడ షిప్రా ఇంకా పువా అని మంత్రసానులు ఉన్నారనమాట. మంత్రసానులు ఉన్నారు. సో వాళ్ళతో ఏమంటాడంటే మగపిల్లలు వస్తే వాళ్ళని చంపివేసేయి, ఇంకా ఆడపిల్లలు పుడితే మాత్రం ఏంటి వాళ్ళని ప్రాణంతో కాపాడమని చెప్తారు. కానీ వాళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు కూడా హిబ్రూ మిడ్ వైఫ్స్ అనమాట, షిప్రా ఇంకా ప్యూవా. వాళ్ళు దేవునికి భయపడేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ పని చేయనని వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు చేయలేదు. సో అప్పుడు ఏంటంటే ఇంకా చాలామంది వాళ్ళు ఇంకా పెరుగుతూనే పోతున్నారు కాబట్టి వాళ్ళ జనాభా, వాళ్ళు ఏమన్నాడంటే ఇప్పుడు మగపిల్లలు ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ఏం చేయాలి, నదిలో పడేయాలి అని చెప్పేసి ఒక ఆజ్ఞ ఇచ్చేస్తారనమాట. సో ఆ సమయంలో మోషే జన్మిస్తాడు. సో మోషే ఎవరికి జన్మిస్తాడు? లేవి లేవి గోత్రంలో నుండి. లేవి గోత్రానికి వాళ్ళ కుమారుడు ఎవరు? కోహాతు. కోహాత్ తర్వాత అమ్రామ్, అమ్రామ్ అమ్రాము జోకెబెద్, అంటే అమ్రామ్ యోకెబెద్ అని వాళ్ళ ఇద్దరు ఇద్దరికి ఈ కుమారుడు జన్మిస్తారు. ఈయన మూడోవాడు అనమాట. ఎవరు? మోషే. మిరియము, ఇంకా తర్వాత అహరోను, తర్వాత మోషే. సో మోషే చిన్నగా జన్మించినప్పుడు ఆయన కూడా ఆయనను చాలా వాళ్ళు కాపాడుతారు, ఎందుకంటే ఆయన ఆయనకు స్పెషల్ చైల్డ్ లాగా మనకు కనిపించాడు అనమాట. కాబట్టి ఆయనని విశ్వాసంతో వాళ్ళు చాలా రోజులు ఆయన్ని కాపాడుతూ వచ్చారు. దాని తర్వాత ఇంకా మరుగుగా పెట్టలేకపోయారనమాట. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక జమ్మె పెట్టే చేసి దాంట్లో అంటే కీళ్ళు పూసి ఇంకా దాన్ని అంత కప్పేసి ఆయన చిన్న బాబుని లోపల పెట్టేసి నదిలో వదిలేస్తారనమాట. వదిలేసిన తర్వాత మిరియము దూరం నుండి చూస్తుందనమాట. ఏంటి మిరియం అంటే వాళ్ళ అక్క, సో మోషే వాళ్ళ అక్క, ఆమె దూరం నుండి చూస్తుంది అనమాట. ఏమైపోతాడో మా తమ్ముడు అని చెప్పేసి చాలా బాధతో ఆమె చూస్తున్న సమయంలో అప్పుడు ఫారో వాళ్ళ కూతురు ఆమె వస్తుందన్నమాట. అక్కడికి వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే అక్కడ ఒక జమ్మె పెట్టెని చూసింది. చూసి చూస్తే ఆమెతో పనిచేసే వాళ్ళని పిలిచి అది ఏంటో ఆమె తీసుకురమ్మని చూస్తే దాంట్లో ఒక కుమారుడు ఉన్నాడనమాట. ఆయన హిబ్రూ కుమారుడు, హిబ్ హిబ్రూ బేబీ అని తెలిసేసి అప్పుడు ఆయన చూడ ఓపెన్ చేయగానే ఆయన ఏడవడం మొదలుపెట్టాడు అనమాట. అప్పుడు ఆయనకి ఆమెకి ఎంతో కటాక్షం కలిగింది. కలిగి ఇప్పుడు ఆమె ఏమందంటే అది చూస్తుందనమాట. సో అప్పుడు మిరియం ఆమె దగ్గరికి వస్తుందనమాట. మిరియం అంటే మోషే వాళ్ళ అక్క వచ్చి, మీకు ఈ పిల్లవాడిని ఈ పిల్లవాడిని పాలిచ్చి పెంచడానికి హిబ్రూ స్త్రీని ఎవరన్నా తీసుకొచ్చి ఇవ్వాలా అని అడుగుతుందనమాట. అప్పుడు సరే మరి తీసుకో తీసుకునిరా అంటుంది. సో అప్పుడు ఫారో వాళ్ళ కుమార్తె ఈ మోషేని ఏం చేస్తుంది, ఆమె దత్తత్వం తీసుకొని ఆమె తీసుకుంటుంది అనమాట. సో అంతవరకు చిన్నగా ఉన్నాడు కాబట్టి పాలిచ్చి పెంచడానికి హిబ్రూ స్త్రీని అంటే తల్లి దగ్గరికి ఇచ్చేస్తున్నాడు. సో కొంతకాలము ఆయన తల్లి దగ్గరే పాలు తాగి పెద్దగా అయిన తర్వాత ఆమెను తీసుకొచ్చి ఆయన ఫారో కూతురికి ఇచ్చేసినప్పుడు ఆమె ఆయన్ని తీసుకుంటుంది. ఆయన రాజభవనంలో పెరుగుతాడు. సో రాజభవనంలో పెరిగి ఆయన పెద్దగా అయిన తర్వాత మోషే ఏం చేస్తారంటే ఆయన ఆయన ఇప్పుడు ఆయననే ఇప్పుడు నెక్స్ట్ ఆయన వారసుడు అనమాట. సో కానీ ఆయన ఏంటంటే ఆయన అంతా కూడా సూపర్వైజ్ చేయడం, ఇన్స్పెక్ట్ చేయడానికి వెళ్తున్నాడు అనమాట. వెళ్తుంటే అక్కడ ఏంటంటే ఒకడు ఏమో ఐగుప్తుడు, ఒకడు ఏమో ఇశ్రాయేలు, వాళ్ళిద్దరికి కూడా కొట్లాటలు జరుగుతున్నాయి అనమాట. వాళ్ళిద్దరు కొట్లాడుతుంటే ఈ ఐగుప్తుడు ఏం చేస్తాడు, ఈయనని ఇశ్రాయేల్ని బాగా కొడుతున్నాడు అనమాట. అప్పుడు అది చూసినప్పుడు మోషేకు చాలా కోపం వచ్చిందనమాట. ఇప్పుడు ఆయనకు మోషేకి తెలుసు ఆయన హిబ్రూయుడు అని చెప్పేసి. సో ఆయన ఏం చేస్తాడంటే మెల్లగా వెళ్ళి ఆ ఐగుప్తుని చంపివేస్తాడు. చంపేసి ఇసుక కింద ఆయనని పాతి పెట్టేసి ఆయన వెళ్ళిపోతాడు అనమాట. సో నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఇద్దరు ఇస్రాయేల్ ఇస్రాయేల్ మనుషులు ఇద్దరు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఒకరికొకరు కొట్లాడుకుంటున్నారు. అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఆయన చెప్తాడనమాట, ఏంటి మీరు ఇద్దరు ఇస్రాయేల్ కదా, మీరు ఇలా ఎందుకు మీరు కొట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆయన ఎవరైతే అన్యాయంగా కొడుతున్నాడో ఆయనని ఆయనకు చెప్పాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, నువ్వు నిన్న ఐగుప్తుని చంపేసి నువ్వు పాతి పెట్టావు కదా, ఇప్పుడు మమ్మల్ని కూడా కొట్టేసి నన్ను కూడా చంపేస్తావా అని అడుగుతాడు అనమాట. దానికి నిన్నెవరు ఇంకా నన్ను మా మీద నువ్వు మీ న్యాయాధిపతియా, నిన్ను ఎవరు అపాయింట్ చేస్తారు నన్ను నా మీద న్యాయాధిపతిగా అని చెప్పినప్పుడు ఆయనకు తెలిసిపోతుంది అనమాట. అయ్యో ఆయన భయపడిపోతాడు, ఓహో ఇది తెలిసిపోయింది, ఇంకా ఫారోకు తెలిస్తే నన్ను కూడా చంపేస్తాడని చెప్పేసి మోషే ఏం చేస్తాడు, భయపడి ఏం చేస్తాడంటే అక్కడ నుండి పారిపోతాడు. ఎక్కడి నుండి? ఐగుప్తు నుండి పారిపోతాడు. దేవుడు ఎలాగనా ఆయన ఏంటంటే ఆయన ప్రజల్ని కొరకై ఆయన ఎన్నుకుంటారు, కొంతమందిని ఎన్నుకుంటారు. ఇప్పుడు మోషే ఏంటి ఇక్కడ ఎక్కడికి వెళ్ళిపోయాడంటే మిడియానుకు వెళ్ళిపోయాడు అనమాట. సో ఈ సమయంలో ఏమవుతుందంటే ఈ ఫారో వీళ్ళందరినీ చాలా హింసించడము, మళ్ళీ చాలా కష్టపెట్టించడము మొదలుపెట్టాడు అనమాట. అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నారు, ప్రభువా మాకు సహాయం చేయండి, మమ్మల్ని విడిపించండి, ఐగుప్తు నుండి విడిపించండి, ఈ కష్టాలను మేము భరించలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తున్నారు అనమాట. అప్పుడు దేవుడు వాళ్ళ మొరని వింటున్నాడు.
సో ఎందుకంటే అబ్రహాము, ఈసాకు, యాకోబుతో దేవుడు ఏం చేసి వాగ్దానం చేసి ఉన్నాడు. సో కొంతకాలం వరకే. ఇప్పుడు మనకు ఎప్పుడైనా కష్టాలు వస్తే దేవుని బిడ్డలుగా మనం రక్షణ పొందిన వారమై ఉంటే మనకు కూడా కష్టాలు వస్తాయి. కానీ ఎంతవరకు వస్తాయి? అంతవరకే వస్తుంది. దేవుడు ఎన్ని రోజులు మనకు కష్టం కష్టం ద్వారా మనం వెళ్ళాలా అనుకుంటాడో అన్ని రోజులే వస్తాయి. కానీ దానికి దేవుడు తప్పకుండా విడుదలని కలిగిస్తాడు అనమాట. సో ఈ విధంగా దేవుడు ఏం చేస్తాడంటే ఇప్పుడు మోషే మరి అక్కడ వెళ్ వెళ్తాడు మిడియన్ దగ్గర వెళ్ళి అక్కడ ఒక ప్రీస్ట్ ఉంటాడు. ఆ ప్రీస్ట్కి ఏడు మంది కూతురులు అనమాట. సో అక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తాడనమాట. ఎవరు? మోషే. వాళ్ళ వాళ్ళ తండ్రి మందని తీసుకుని వాటికి నీళ్లు పోయడానికి, నీళ్లు తీసి వాటికి తాగించడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ కాపరులు వాళ్ళని వెళ్ళగొడతారనమాట. అప్పుడు మోషే నిలబడి వాళ్ళకి నీళ్లు అందిస్తాడు. అందించినప్పుడు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. వాళ్ళ ఇంట్లో వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళ కూతురు అయిన జిపోరాతో ఈయనకు మ్యారేజ్ చేస్తాడనమాట. ఎవరికి? మోషేకి. సో అక్కడ ఆయన అక్కడ ఉంటాడనమాట. ఆయన అక్కడే ఉండి నలభై సంవత్సరంలో అక్కడే ఉండిపోయాడు. ఇంకా ఆయన యాక్చువల్లీ ఆయన ఎవరు? వారసుడు. ఆయన యాక్చువల్లీ ఆయన ఐగుప్తులో ఆయన ఒక ఫారోలాగా అవ్వవలసిన వాడు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ రాజభవనంలో ఉండడము ఆయనకి ఇష్టం లేక ఆయన ఏం చేశాడు? ఆయన ప్రజలతో కష్టము శ్రమలు అనుభవించడానికి ఆయన ఏంటంటే ఆయన ప్రజలతో ఏం ఏమైపోయాడు? ఆయన ఆయన తను తాను ఆయన లెక్కించడం మొదలుపెట్టాడు అనమాట. సో నేనేం ఐగుప్తుని కాదు, నేను హిబ్రియుని. సో నా దేవుడు నాకున్నాడు అనే విశ్వాసం ఆయనలో ఉందన్నమాట. సో అప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఆయన ఒక స్ట్రేంజర్గా ఆయన బ్రతుకుతున్నాడు అనమాట. సో ఆ సమయంలో ఆయన హోరేబు దగ్గర వచ్చినప్పుడు అక్కడ దేవుడు ఆయనకు తను తాను బయలుపరుచుకుంటాడు. అక్కడ ఏంటంటే ఒక మంట, ఒక పొద ఉంది. ఆ పొదలో మంటని ఆయన చూస్తాడు అనమాట. అప్పుడు దేవుడు ఆయన ఆయనని దర్శిస్తాడు. దర్శించి ఆయనతో మాట్లాడతాడు అనమాట. ఏంటంటే నా ప్రజల్ని విడిపించడానికి నిన్ను నేను ఎక్కడికి పంపిస్తున్నాను? ఫారో దగ్గరికి పంపిస్తున్నాను అని చెప్తాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు I Israel ప్రజలు దేవుని దగ్గర బాగా మొరపెడుతున్నారు. సో వాళ్ళ మొర దేవుని దగ్గరికి వెళ్ళింది కాబట్టి వాళ్ళని విడిపించడానికి వరకు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయన ఎవరంటే మోషే. ఇప్పుడు మోషే మోషేని ఆయన ఎన్నుకున్నాడు. ఆయన అనుకోవచ్చు లోపల, నేనే పారిపోయి వచ్చాను, నన్ను మళ్ళీ నేను అక్కడికి ఎలాగే వెళ్తాను ఫా ఫారో దగ్గరికి, నాకు నోటు మాటలు కూడా రాదు, నేను నత్తివాడిని, I'm slow of speech, I don't know how to talk also మరి అని చెప్పేసి ఆయన ఆయన చెప్పడము. మరి దేవుడు ఆయనకు ఆయనకు ఒక సహాయకుడిని ఇచ్చాడు. ఎవరు? ఆయన సొంత అన్న ఆయన అహరోను. సో అహరోన్ని ఇచ్చి అహరోను చాలా బాగా మాట మాట్లాడగలడు అన్నమాట. సో వాళ్ళిద్దరు కూడా వెళ్ళి మరి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎవరికి? ఫారో దగ్గరికి వెళ్తారనమాట. సో ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే దేవుడు ఎవరిని? మోషేని ఎన్నుకున్నాడు. సో మోషే అంటే నీటిలో నుండి ఆయనని తీశారు. సో నీటిలో నుండి ఆయనని తీశారు కాబట్టి ఆయనని ఆయనకు హిబ్రూలో మోషే అని పేరు పెట్టడం జరిగిందనమాట. సో దీంట్లో మనకు ఐగుప్తు భాషలో ఏంటంటే ఒక చిన్న బాబు అని అర్థం, baby, it's a small baby అని అర్థం అనమాట. సో అక్కడ నుండి వాళ్ళు తీశారు కాబట్టి ఆయనకు మోషే అని కూడా పేరు ఇవ్వబడింది అనమాట. సో మోషే మిదియాన్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? మిదియాన్ అంటే అదేంటంటే ఒక అరణ్య స్థలం అన్నమాట, అరణ్యము అది. సో ఆ అరణ్యంలో ఆయన నలభై సంవత్సరంలో అక్కడ ఉంటాడు. ఆ నలభై సంవత్సరంలో ఆయనకి ఇద్దరు కుమారులు కూడా పుడతారనమాట. సో ఇది ఈ సమయం ఏంటంటే ఆయనకు ఒక తర్బీజు దేవుడు అక్కడ ఆయనకు ఇచ్చాడనమాట. సో అక్కడ ఆయన ఏమిటి, ఆయన దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా ఉన్నాడు. అక్కడ ఐగుప్తులో ఉన్నప్పుడు ఆయనకు చాలా అధికారం ఉంది, అంతా కూడా ఉంది. సో ఆ విధంగా ఆయన చాలా మంచి అంటే ప్లెజర్స్లో మంచి స్థాయిలో ఆయన ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన అరణ్యంకి వచ్చేసాడో ఆయనలో ఉన్న అన్నీ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంతా కూడా ఏంటంటే వెళ్ళిపోయిందనమాట. ఆయన దేవుని మీద పూర్తిగా ఆధారపడే ఆధారపడినట్టు ఆయనని ఏం చేశాడు దేవుడు, ఆయన్ని ట్రైనప్ చేశాడు అనమాట. ఆయనకు అలాంటి తర్బీదు ఆయనకు ఇచ్చాడనమాట. సో ఇప్పుడు ఆయన ఏంటంటే దేవుని మీద ఆధారపడే ఆధారపడే వ్యక్తిగా ఆయన మారిపోయాడు. సో ఇప్పుడు వీళ్ళు ఈయన ఆరోను అందరూ కూడా కలిసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? ఫారో దగ్గరికి వెళ్తున్నారు. ఎక్కడి నుండి ఆయన పారిపోయి వచ్చాడో భయపడుకొని అదే స్థలానికి దేవుడు ఆయన పక్షంగా నిలబడి ఆయనతో ఆయన ద్వారా మరి ఇస్రాయేల్ ప్రజలు ఎవరైతే చెప్పారో, మీరే నువ్వే నిన్ను ఎవరు నన్ను మా మీద న్యాయాధిపతిగా చేసావు చేశారు, నువ్వేంటి మమ్మల్ని ఏంటి విడిపిస్తావా అలాగా చెప్పిన వాళ్ళ వాళ్ళని విడిపించడానికి దేవుడు ఆయనని వాడుకుంటున్నాడు అనమాట. సో ఇది సెకండ్ మనం పార్ట్లో మనం చదువుకుందాము. ఇప్పుడు మనము దీన్ని క్లోజ్ చేసుకుందాము. కళ్ళు మూసుకోండి, ప్రేయర్ చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధ దేవ, ఇంతవరకు ప్రభా మీరు అనేక విషయాలు మాకు తెలియపరిచి ఉన్నారు ప్రభా. ఏ విధంగా ప్రభా మీ ప్రజల్ని ప్రభా నాయన మీరు చెప్పిన ప్రకారంగా ప్రభా నాయన మీరు వాళ్ళని ఐగుప్తుకు తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళు బానిసలై వాళ్ళు ప్రభా అక్కడ అయిపోవడము, మరి మీ దగ్గర వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు మీరు వాళ్ళు విడిపించడానికి మోషేని కూడా మీరు ప్రభా నాయన మీరు నిర్మించి వాళ్ళకి విడుదల కలిగించడానికి ప్రభా మీరు నాయన ఎంతో గొప్ప కార్యములు చేస్తున్నారు నాయన. నాయన అదేవిధంగా ప్రభా నాయన మమ్మల్ని కూడా నాయన పాపం నుండి విడిపించి లోకం నుండి విడిపించి ప్రభా నాయన మీకు స్తోత్రం తండ్రి. నాయన మీకు మీరు ప్రభా మాకు వాగ్దానం చేసిన పరలోకాన్ని మీరు మాకు ఇవ్వడానికి ప్రభా మీరు మా జీవితంలో కార్యం చేస్తున్నారు కాబట్టి మీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం. విన్న ఒక్కొక్క బిడ్డను కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అంగీకరించి ప్రభా మీకు వారసులుగా అవ్వడానికి మీరు సహాయం చేయమని నాయన మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.